భారతీయుల ముఖ్య పండుగలలో వినాయక చవితి ఒకటి. శివపార్వతుల కుమారుడైన వినాయకుడిని పుట్టినరోజు వినాయక పండుగగా జరుపుకుంటారు. భాద్రపద శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని గ్రామాల్లో వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గ్రామ గ్రామాన గణనాథుని విగ్రహాలను ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో నాలుగు రోడ్ల కూడలి సమీపంలో ఉన్న వినాయక స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు మానుకొండ శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి పూజలు నిర్వహించారు. రామాయణపు సుబ్బరాయుడు దంపతులు వారి బంధువులు స్వామివారికి పూజలు నిర్వహించారు. ఆలయ పూజారి పూజలు నిర్వహించారు. నూతన దంపతుల చేతుల మీదుగా స్వామివారికి యజ్ఞోపవేదం చేయించారు. కుటుంబ సభ్యుల బంధువుల పేర్లతో అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గణనాథుని శ్లోకాలు జరిపించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనగా స్వామివారి మంగళహారతిని అందజేశారు. మండల వ్యాప్తంగా ఉన్న విగ్రహాల వద్ద పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయ పూజారి బాణాల బ్రహ్మయ్యచారి మాట్లాడుతూ కైలాస శివుడు రాబోతున్నాడు అనే వార్తకు సంతోషించి పార్వతీదేవి తలస్నానం చేయడానికి నలుగుపిండి పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక పిల్లవాని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి ప్రాణం పోసి ద్వారం వద్ద అతనిని కాపలుగా ఉంచి ఎవరిని లోపలికి రానివ్వవద్దని పార్వతీదేవి స్నానం ఆచరించడానికి వెళ్లారని, ఆ సమయంలో పరమశివుడు రాగా పిల్లవాడు అడ్డుపడగా శివుడు కోపంతో త్రిశూలం తీసుకొని పిల్లవాడి శిరస్సును ఛేదించాడని, కొద్దిసేపటి తర్వాత బయటికి వచ్చిన పార్వతి జరిగిన సంఘటనకు దుఃఖించి శివుడికి తెలుపగా ఆయన బాధపడుతూ అడవి నుంచి గజాసురుని తలను తెచ్చి ఆ పిల్లవాడికి అతికించగా అప్పటి నుంచి వినాయకుడు గణనాథుడిగా ప్రసిద్ధి చెందాడని వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, ధర్మకర్తలు, భక్తులు పాల్గొన్నారు.